Welcome to Appa News. వరదల ప్రభావం కొనసాగుతున్న తరుణంలో బాధితులకు అండగా నిలవటానికి అధికారులు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ క్రమంలో బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి మద్నూర్, డోంగ్లీ మండలాల్లో పర్యటించారు. ఈ విషయంపై మా ప్రతినిధి సబ్ కలెక్టర్ గారితో ప్రత్యేకంగా మాట్లాడారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం.
Appa News. గత మూడు రోజుల నుండి వరద ఉధృతితో అతలకుతలమైన కామారెడ్డి జిల్లాలో బాన్సువాడ డివిజన్కి సంబంధించి సబ్ కలెక్టర్ గారు కిరణ్మయి గారు వరద బాధితుల కోసం సహాయక చర్యల్లో ముమ్మరంలో భాగంగా నిరంతరం రాత్రి పగలను తేడా లేకుండా కష్ట సుఖాల్లో వారికి నీళ్ళు అని లెక్క చేయకుండా, వర్షమని లెక్క చేయకుండా ఆహార నిశాలు కృషి చేస్తున్నారు. వారితో మనము ప్రభుత్వ పరంగా వారికి బాధితులకు ఏ విధంగా సాయము అందుతుందో వారితో మాట్లాడి తెలుసుకుందాం. మేడం గారు, గత మూడు రోజుల నుండి వరద బాధితులకు ప్రభుత్వ సాయం ఏ విధంగా ఏ విధంగా అందుతుంది, వారికి ఏం భరోసా కల్పిస్తున్నారు?
సో మనకి గత మూడు రోజులుగా మూడు రోజుల్లో లాస్ట్ టూ డేస్ బాగా హెవీ రెయిన్ఫాల్ ఉండింది. అట్లాగే నిజాం సాగర్ ప్రాజెక్ట్కి భారీ ఎత్తున ఇన్ఫ్లోస్ అనేవి పెరగడం జరిగింది. దానివల్ల గేట్లు తెరవడం వల్ల కొన్ని ముంపు ప్రా ముంపు ప్రాంతాలు వచ్చే అవకాశం ఉన్నందున సహాయక చర్యలు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా బొగ్గు గుడిసె దగ్గర తొమ్మిది మంది కార్మికులు ఇరుక్కున్నప్పుడు వాళ్ళని రెస్క్యూ టీం ద్వారా వాళ్ళని సేవ్ చేస చేయడం జరిగింది. అలాగే గున్కుల్ గున్కుల్ అంటే మహమ్మద్ నగర్ మండల్, గున్కుల్ మండల్లో కూడా నలుగురు ఫ్యామిలీ మెంబర్స్, అలాగే ఇంకొక యువకుడు స్టక్ అయిపోయారు వాటర్లో, ఐలాండ్లో స్టక్ అయిపోయిన పిల్లగాడు, అలాగే ఒక పౌల్ట్రీ ఫామ్ మీద కూడా నలుగురు ఫ్యామిలీ మెంబర్స్ స్టక్ అయిపోయారంటే వాళ్ళని కూడా రెస్క్యూ మిషన్ పంపించి వాళ్ళని కూడా సేవ్ చేయడం జరిగింది. ఈ రెస్క్యూ మిషన్స్ కాకుండా ఊర్లో ఎక్కడైతే వాటర్ చేరే అవకాశం ఉందో, ఎందుకంటే నిజాం సాగర్లో గత ముప్పై ఆరు సంవత్సరాలు లేని ముప్పై ఆరు సంవత్సరాల నుంచి లేని విధంగా గేట్లు తెరవడం జరిగింది. టూ పాయింట్ టూ ల్యాక్స్ క్యూసెక్స్కి పైగా వాటర్ విడవడం జరిగింది. కాబట్టి మంజీరా ప్రవాహం అనేది చాలా పెరగడం వల్ల కొన్ని లోతట్టు ప్రాంతాలు జలమయ అయ్యే ప్రమాదం ఉన్నందువల్ల, ఇళ్లలోకి నీరు చేరే అవకాశం ఉన్నందువల్ల కొన్ని విలేజెస్ని మేము ఎవాక్యుయేట్ చేసి రిలీఫ్ సెంటర్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
ప్రస్తుతం నేను ఉన్నది మద్నూర్ ప్రాంతం. వరదల ప్రభావాన్ని ప్రత్యక్షంగా పరిశీలించేందుకు బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయి ఇక్కడికి విచ్చేశారు. వరద బాధితులకు అందుతున్న సహాయం గురించి ఆమె మనతో మాట్లాడనున్నారు.
ఇందులో భాగంగా నిజాం సాగర్ మండల్లో మరపల్లి అనే గ్రామంలోని ప్రజలందరినీ షిఫ్ట్ చేసుకున్నాము. అలాగే ఆరేపల్లిలో one or two villages one or two ఫ్యామిలీస్ని shift చేసుకున్నాము. అలాగే ఇంకొన్ని లింగంపల్లి అని, తర్వాత నల్ నల్లగుట్ట తాండా అని వీళ్ళలో టెంపరీగా షిఫ్ట్ చేసుకోవడం కూడా జరిగింది. అలాగే మద్నూర్, డోంగ్లీ ఈ మండల్స్లో సిర్పూర్ మెయిన్గా ఎఫెక్ట్ అయిందండి. సిర్పూర్ విలేజ్లో నుంచి అందరినీ ఎవాక్యుయేట్ చేశాము. ఈ ఎవాక్యుయేషన్లో భాగంగా కొంతమంది ముసలి వాళ్ళు అలాగే చిన్నపిల్లలు రాలేని పక్షంలో నిన్న మళ్ళీ fire team Banswada police officials కలిసి బోట్ల ద్వారా బోటు సాయంతో అరవై మంది వరకు మొత్తం అరవై మందిని రెస్క్యూ చేసి వాళ్ళని సేఫ్గా రిలీఫ్ సెంటర్స్కి తీసుకురావడం జరిగింది. రిలీఫ్ సెంటర్స్ మద్నూర్లో, డోంగ్లీలో ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నాయి. అలాగే నిజాం సాగర్లో కూడా ఎస్టాబ్లిష్ ఉన్నాయి. మహమ్మద్ నగర్లో కూడా తున్కిపల్లి అనే గ్రామంలో ఒక హై స్కూల్లో రిలీఫ్ సెంటర్స్ పెట్టడం జరిగింది. రిలీఫ్ సెంటర్స్కి విరివిగా దాతలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కూడా ఏ అవసరం ఉన్నా కానీ ఇమీడియట్గా మీకు శాంక్షన్ ఇస్తాము అని ఫుడ్ విషయంలో కానీ మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ విషయంలో కానీ చాలా మీరు ఏ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి వాళ్ళకి చర్యలు తీసుకోండి అని చెప్పడం జరిగింది. దాని ఆ విధంగానే మనకి గ్రౌండ్ లెవెల్లో తహసీల్దార్స్ కానివ్వండి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ కూడా లైన్ డిపార్ట్మెంట్స్ కూడా ఎలక్ట్రిసిటీ ఎక్కడన్నా పోయినట్టయితే కొంచెం వాటర్ లెవెల్స్ తగ్గగానే అక్కడికి వెళ్ళి రెస్టోర్ చేయడం జరుగుతుంది. వాటర్ సప్లై రెస్టోర్ చేయడం జరుగుతుంది. ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలకి మేము చేయడానికి ముందుకు వస్తున్నాము. ఏ ఇబ్బంది ఉన్నా మాకు చె తెలిపినట్టయితే మేము తక్షణమే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని కానీ మా సిబ్బందిని, ఇతర సిబ్బందిని కానీ పంపించి వాళ్ళకి రెస్క్యూ అనేది రెస్క్యూ కానీ రిలీఫ్ కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది.
వరదల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న బాధితులను ఇప్పటికే రక్షణ బృందాలు, సంబంధిత శాఖల సిబ్బంది సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ముందస్తు చర్యగా మూడు సురక్షిత కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ భోజనం, దుప్పట్లు, అవసరమైన సౌకర్యాలు కల్పిస్తున్నాం. పంట నష్టానికి సంబంధించిన అంచనా వేయబడుతోంది. గ్రామీణ స్థాయిలో పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సహాయం అందేలా చర్యలు తీసుకుంటాం.
మద్నూర్, డోంగ్లీ మండలాల్లో వరద ప్రాంతంతో పాటు లెండివాగు కాలువ గుండా చుట్టుపక్కల రైతులు బాగా నష్టపోయినరు. ఆ విషయంలో మీరు ప్రభుత్వ పరంగా ఏ విధంగా భరోసా కల్పిస్తారు?
సో మీరు చెప్పిన మాట వాస్తవం అండి. లెండి ఏదైతే మనకి మంజీరాలో కలుస్తుందో మంజీరా ప్రవాహం ఎక్కువ అయ్యేసరికి లెండి బ్యాక్ వాటర్స్ వల్ల లెండి క్యాచ్మెంట్ ఏరియాలో కూడా చాలా సబ్మర్జెన్స్ అనేది జరిగింది. పంట నష్టం ఈరోజు సాయంత్రం వరకు కానీ రేపు మార్నింగ్ వరకు కానీ మనకి ప్రిలిమినరీ ఎస్టిమేట్ తెలుస్తుంది. వాటర్ తగ్గినాకనే మనం యాక్చువల్ ఎస్టిమేట్ అనేది చేయగలుగుతాము. సో పంట నష్టం ఎంత జరుగుతుందో అంతటికీ కూడా ప్రభుత్వము రిలీఫ్ రిలీఫ్ చేయడం కోసం వాటికి ఎస్టిమేట్స్ అనేది చే చేయమని మాకు నిన్ననే సీఎం గారి దగ్గర నుంచి కలెక్టర్స్కి ఆదేశాలు రావడం జరిగింది. కలెక్టర్ సార్ కూడా మాకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పంట నష్టమే కాకుండా హౌజెస్ ఏమైనా డ్యామేజ్ అయితే కూడా వాటన్నిటినీ అంచనా వేయించమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగానే అవి హౌస్ డ్యామేజెస్ ఎస్టిమేషన్స్, పంట నష్టాలు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేయడం స్టార్ట్ అయింది.
Thank you.